ఈవినింగ్ ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. సో ఏం చేసుకుందామా అని చెప్పేసి ముంత మసాలా ఐడియా వచ్చిందనమాట. ఏం లేదు, కొన్ని బొరుగులు, దాంట్లో కొంచెం కారం, దాంట్లో కొంచెం సాల్ట్, కారం, నిమ్మకాయ, కొన్ని ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని ఫుల్గా కలుపుకోవాలన్నమాట. దాంట్లో కావాలంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు స్పైసీ ఫ్లేవర్ కోసం. చిన్నపిల్లలు ఉంటే అవాయిడ్ చేసేసేయండి. రెడీ అయ్యాక తింటుంటే స్వర్గమే అసలు. ఇది తిన్న తర్వాత ఒక టీ తాగినామంటే సెట్ ఈవినింగ్. అవును, మీలో ఎంతమందికి ముంత మసాలా తెలుసు? రాయలసీమలో అయితే సూపర్ స్పెషల్ ఫుడ్ అనమాట ఇది. ఎక్కడెక్కడ టెంపుల్స్కి అటు వెళ్ళినాం అనుకోండి, ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తాయి అనమాట మనకి 30-40 రూపీస్లలో. కానీ ఆ టేస్ట్ రాదు, బట్ ఇంట్లో కొద్దిగా ట్రై చేయొచ్చు, పర్లేదు. అదే టేస్ట్ రావాలంటే కష్టం కదా. బాయ్.